ఇప్పుడు అసలు సూపర్ సిక్స్ అంటే ఏమేమి? ఒకటి యువగలము. యువగళం అంటే మీరు ప్రతి ఒక్క నిరుద్యోగికి నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వాలా? ఇస్తున్నారు ఎవరికన్నా? ఒక్క వ్యక్తిని ఉన్నాడు ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు వచ్చేవాడు? నాకు తెలిసి ఎవరు లేరు. తల్లికి వందనం అంటే బడికి పోయే ప్రతి పాపకు పిల్లవానికి పదహైదు వేల రూపాయలు ఇవ్వాలి. ఎవరికన్నా ఇచ్చినారు ఇంతవరకు? నాకు తెలిసి ఒక్కరు కూడా ఇవ్వలేదు. అన్నదాత సుఖీభవ, ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి, ఎవరికైనా ఇచ్చినారా? నాకు తెలిసి ఒక్కరికి కూడా ఇవ్వలేదు. దీపం, మూడు గ్యాస్ సిలిండర్లు మొన్న మొదలు పెట్టినారు. ఈ సంవత్సరానికి ఒక సిలిండర్ అంటే మూడు సిలిండర్లలో ఒక సిలిండర్. దీన్ని అర్ధ దీపం అనాలన్నా పావు దీపం అనాలన్నా మనం ఒక పేరు పెట్టుకోవాలి. అది ఆడబిడ్డ నిధి, ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు నెలకు ఇవ్వాలా, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఒక్కరికన్నా ఇంతవరకు అందిందా? ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇది మీ సూపర్ సిక్స్. ఈ సూపర్ సిక్స్ లో ఒక పావు దీపం తప్ప మిగతా ఐదు ఇంతవరకు గ్రౌండే కాలే. మేము అతి కష్టం మీద మూడు ఆల్రెడీ గ్రౌండ్ చేసినామంటున్నారు. ఏ మూడు? మీరు ఏదైతే పెన్షన్ ఉందో పెన్షన్ సూపర్ సిక్స్ లో లేదు కదా. సూపర్ సిక్స్ ఇది ఏమైనా సూపర్ సిక్స్ మార్చినారు, మీదే కదా. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ ఎక్కడ మూడు గ్రౌండ్ అయినా ఇంతవరకు నాకు అర్థం కాలే. అంటే అసెంబ్లీలో ఆన్ రికార్డ్ ఎట్లా చెప్తున్నారు ఇవన్నీ అని. దాని తర్వాత మీరు బ్రహ్మాండంగా ఆదాయం సృష్టిస్తారు, ఏమంటే సంపద సృష్టి. చూద్దామండి, అది కూడా ఆరు నెలలు అయింది కదా మీరు వచ్చి. సెప్టెంబర్ ఇరవై నాలుగు వరకు చూస్తే పదహారు వేల నాలుగు వందల ముప్పై ఒక్క కోటి రాష్ట్ర రిసీట్స్ ఆదాయం. ఇరవై మూడు వరకు చూస్తే పదమూడు వేల ఎనిమిది వందల పద్దెనిమిది. ఇరవై రెండు వరకు చూస్తే మొత్తం మీద ఇరవై రెండు నుంచి ఇరవై మూడు నెల మీద నెల ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ చూస్తే, సారీ సంవత్సరం మీద సంవత్సరం గ్రోత్ చూస్తే మీది ఆరు నెలలకు గాను మైనస్ ఎనిమిది పాయింట్ డెబ్బై ఎనిమిదిలో ఉంది. మాది పోయిన సంవత్సరం చూస్తే ప్లస్ పన్నెండు పాయింట్ ఆరు ఆరు ఉంది. మాదేమో ఆరు నెలలు పన్నెండు పాయింట్ ఆరు ఆరు శాతం రాష్ట్ర ఆదాయం పెరిగింది. మీది ఆరు నెలల్లో మైనస్ ఎనిమిది పాయింట్ ఏడు అంటే ఇంచుమించు మైనస్ తొమ్మిది శాతం ఆదాయం తగ్గింది. ఎట్లా చెప్పగలుగుతున్నారు అని. పోనీ ఇప్పుడు కాదు, పాతది కూడా చూద్దాం. పాతది ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు రాష్ట్రానికి సంబంధించిన రెవెన్యూ రిసీట్స్, రెవెన్యూ రాబడి లెక్కేసుకున్నట్లయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు అంటే మీరే కదండి అప్పుడు ఉండేది, పన్నెండు పాయింట్ నాలుగు శాతం పెరిగింది. సంవత్సరం మీద సంవత్సరం రాష్ట్ర రాబడి పన్నెండు పాయింట్ నాలుగు శాతం పెరిగింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, మీ మాదిరి పరిపాలన రాదని మీరు చెప్తుంటారు, కానీ ఇరవై ఒకటి పాయింట్ ఆరు శాతం పెరిగింది. మీరేమో పన్నెండు పాయింట్ నాలుగు శాతం పెంచుతుంది, రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇరవై ఒకటి పాయింట్ ఆరు శాతం పెరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు మీ అంత రాదని మీరే చెప్తారు, కానీ పద్నాలుగు పాయింట్ నాలుగు శాతం పెరిగింది, మీ పన్నెండు పాయింట్ నాలుగు కంటే ఎక్కువే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మీరుండారు, మళ్ళా మీరు సంపద సృష్టిస్తారు, బ్రహ్మాండమైన చిత్తశుద్ధితో పరిపాలన చేస్తారు, అనుభవం ఆరు శాతమే. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మమ్మల్ని లెక్క కూడా చేయరు కదా అసలు, మాకు అసలు తెలివే లేదని మీ లెక్క ప్రకారం పబ్లిక్ చెప్పి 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 పదహారు పాయింట్ ఏడు శాతం పెంచినామండి. అంటే తెలివిలేని మేమేమో పదహారు పాయింట్ ఏడు శాతం పెంచుతుంది, తెలివి ఉన్న మీరేమో ఆరు శాతమే పెంచినారు. అర్ధ తెలివి ఉండే రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారేమో పద్నాలుగు పాయింట్ నాలుగు శాతం తిరిగితే అసలు పరిపాలన రాదు మీ ప్రకారమైన రాజశేఖర రెడ్డి గారు ఇరవై ఒకటి పాయింట్ ఆరు శాతం పెంచా, మరొకసారి మీ అంత బాగా బ్రహ్మాండమైన పరిపాలన చేసే వాళ్ళు ఎవరు లేరు ప్రపంచంలో అనేది పన్నెండు పాయింట్ నాలుగు శాతమే పెరిగింది. ఇది కాదని చెప్పండి. ఇప్పుడు ఏదైనా కానీ రెటారిక్ వద్దండి, ఊరికే వచ్చి అది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పేది వద్దు. మీరు ఏదన్నా కానీ ఎవ్రీథింగ్ ఇవన్నీ కూడా ఎక్కడివి మీ budget documents, control and auditor general document. ఎంత ఇంకోటి ఏమంటారంటే కేశవ్ గారు, state financial services, A P state financial services అని పెట్టినారు, అక్కడి నుంచి అప్పు తీసుకున్నారు, స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఇచ్చినారు, ఇది తప్పు కదా అంటాడు. కరెక్టే, తప్పే. మళ్ళీ మీరు మీరు రైతు సాధికార సంస్థ అని పెట్టినారు, అది అప్పు తీసుకున్నారు, ఆ అప్పు ద్వారా మీరు పంచినారు, అది కరెక్ట్ అండి? నాలుగు నాకు ఐదేళ్ళు ఉన్నాయి, తప్పు మీ ప్రకారంగా. మీకు ఐదేళ్లే కదా ఉండేది. నాకు రెండు కళ్ళు ఉన్నాయి, మూడు లేవు, తప్పు. మీకు రెండే కదా ఉండేది. ఎందుకండి ఇవన్నీ మాట్లాడతారు? ఏదైనా కానీ నిజం చెప్పాలంటే మీరు ఆన్ రికార్డ్ ఉన్నారు. మీరు ఎక్కడ మీరు దయచేసి ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రి గారు, మాజీ ఆర్థిక శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు నేనేమన్నా ఈరోజు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పాపం ఏదో ఈరోజు జరిగింది. కానీ దయచేసి అసెంబ్లీలో ఉన్నప్పుడు మాత్రం దయచేసి ఏది you are factual. మూడు తేడాలు ఉంటాయండి. ఇర్రెస్పాన్సిబుల్ పబ్లిక్ రెటారిక్ వేరే, ఏంటంటే మాట్లాడేది పబ్లిక్ స్పీచ్ తప్పది. పబ్లిక్ స్పీచ్ రెస్పాన్సిబుల్ గా మాట్లాడాల్సిన బాధ్యత ఉంది, కానీ అసెంబ్లీలో ఎంత బాధ్యత ఆన్ రికార్డ్. ఒకటి చెప్పంగా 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 అబద్ధాలు నిజమైతే అని అనుకుంటున్నారేమో కాదు, చెప్పంగా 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 ప్రజలు కూడా గమనిస్తూ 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 పోయి నానా పులచ కథ టైప్ అయితే ప్రజల ఆదాయం తగ్గిందంట. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది అండి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? Ministry of Statistics and Programme Implementation, Government of India, MoSPI. MoSPI ప్రకారము రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఒక్కొక్క వ్యక్తికి సంబంధించిన ఆదాయం ఏదైతే ఉందో ఒక లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయ ఆంధ్ర రాష్ట్రానికి పద్దెనిమిదో స్థానంలో ఉన్నామండి. పద్దెనిమిదో స్థానంలో. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఒక లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయి కాస్త మాకు పరిపాలన రాదు కదండి, మీకే కదా పరిపాలన వచ్చేది. రెండు లక్షల పంతొమ్మిది వేల ఎనభై ఎనిమిది వందల ఎనభై ఒక్క రూపాయికి పెరిగి మనం పదహైదో స్థానానికి పెరిగినాం. పద్దెనిమిదో స్థానం నుంచి పదహైదో స్థానానికి ఎందుకు? మీ టైంలో ఒక లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయి ఉండగా మా టైంలో రెండు వేల ఇరవై మూడుకి రెండు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల అంటే రెండు లక్షల ఇరవై వేల రూపాయల నుంచి మించి కానీ రాలే. ఎంత అన్యాయం అండి, ఏం చెప్పాలనో ఏమో దేవుడా. నేను చెప్తే కదా, పడుకున్న తోలనైతే మనం లేపొచ్చు కానీ నటించే తోలు ఇది కాక ఇంకా నెక్స్ట్ మళ్ళా ఉండండి సమయం. ఎందుకంటే పెద్ద ఆయన యనమల రామకృష్ణ గారు మాట్లాడినారు, ఆయన కూడా ఆయన ఏమంటారంటే యనమల రామకృష్ణ గారు ఏందేందో కౌన్సిల్లో ఎట్లెట్లో చెప్తాడు. ఆయన మళ్ళా ఎంత అనుభవం ఉంది ఆయనకు, ఏమంటాడు తెలిసిన పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందంటే ఇప్పుడు కూడా మళ్ళా మరి ముఖ్యమంత్రి చెప్తున్నాడు మూడు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లని, నువ్వు ఈ పక్క హౌస్ లో కూర్చొని పద్నాలుగు లక్షల కోట్లని మీరు చెప్తారు. ఏందండి ఇది నాకు అర్థం కాదు. ఏదో ఒక్కటి కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకొని డిసైడ్ చేసుకోండి ఏదో ఒకటి. ఎందుకంటే ప్రజలంతా సతాయిస్తారు ఊరికే. ఎందుకు తెలిసిన రామకృష్ణ గారు లెక్క ఇంకా ఈయన ఇంకా విచిత్రమైన లెక్క ఏమంటాడు తెలిసిన, ఈయన వాల్యూమ్ ఫైవ్ లో మీరు చూడండి, వాల్యూమ్ ఫైవ్ లో వాల్యూమ్ ఫైవ్ ఇప్పుడే చూపిస్తుంది కదా ఎంత వస్తుంది వాల్యూమ్ ఫైవ్. ఆయన చెప్పే ప్రకారం వాల్యూమ్ ఫైవ్ చూడండి, వాల్యూమ్ ఫైవ్ లో పద్నాలుగు లక్షల కోట్లు ఎక్కడ లేదండి, వాల్యూమ్ ఫైవ్ లో ఉండేది ఒక లక్ష యాభై నాలుగు వేల కోట్లే ఉండేది. ఇది కాక ఏమంటాడు తెలిసిన, నేను ఎక్కడో మాట్లాడేటప్పుడు నేను ఎక్కడో చూసినట్లుంది రెండు లక్షల ఇరవై మూడు వేల కోట్లు ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్. ఎక్కడ చూడలేదండి, ఎక్కడ చూడలే. ఎక్కడ మీరు చూసినదంటే ఇదే సేమ్ కాగ్ రిపోర్ట్ లో, కాగ్ రిపోర్ట్ లో ఏమనుందండి, పరిమితి ప్రకారం గ్యారంటీలు పేజ్ నంబర్ ఇరవై, గ్యారంటీల ప్రకారము రాష్ట్ర ప్రభుత్వము పరిమితి చేయగలిగినది రెండు లక్షల ఇరవై మూడు వేల నాలుగు కోట్లు అయితే చేసినది మాత్రం ఒక లక్ష యాభై నాలుగు వేల ఐదు వందలు ఎక్కడో చూసినట్లుంది అంటాడు. చేయగలిగినది రెండు లక్షలు అంటే మాకు లిమిట్ ఉంది, రెండు లక్షల ఇరవై మూడు వేల కోట్ల లిమిట్ ఉంది, కానీ చేసినది ఒక లక్ష యాభై నాలుగు వేల కోట్లు ఎక్కడో చూసినట్లుంది అని అంటే ఎంత ఇర్రెస్పాన్స్ తగునండి మీకు. తొంభై పర్సెంట్ మీరు అంతకంటే చైనీక లేదు కదా అంటాడు. రెవెన్యూ రిసిప్ట్ మనకు రెవెన్యూ రాబడి ఏదైతే అంతకంటే తొంభై పర్సెంట్ కంటే చైనీకి లేదు కదా. రెవెన్యూ రాబడి ఎంత ఉండిందంటే ఆ సంవత్సరం ఒక లక్ష డెబ్బై మూడు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు. ఒక లక్ష డెబ్బై మూడు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లలో ఒక లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు గ్యారంటీలు ఇస్తే అర్థం ఏమండి? తొంభై లోపలనే కదా ఉండేది. ఎట్లా చేయాలనో ఏందో వీళ్ళను, ఎవరు గుంజీలు తీయాలనో ఎవరు గుంజీలు తీపియాలనో, ఈ గుంజీల బిజినెస్ ఏందో. ఇది కాక ఇంకోటి కొత్త రకం చెప్తాడు ఈయన. ఎక్కడ ఇది ఇది అసలు అంతర్జాతీయ అకౌంటింగ్ సిస్టంలో పెట్టాలి రామకృష్ణ గారి సిస్టమ్ అని సపరేట్ సిస్టమ్. ఏమంటాడు తెలిసిన, ways and means and O D ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా వ్యాపారం చేసే వాళ్ళకి తెలుస్తుంది, మనకు బ్యాంకుకి పోయినప్పుడు క్యాపిటల్ మన ఏదైతే లోన్ ఉంటుందో, టర్మ్ లోన్ ఉంటుందో అది అప్పు కింద వస్తుంది. ఓడి అని ఉంటుంది బ్యాంకులో, మనం తీసుకుంటుంటాం కడుతుంటాం తీసుకుంటుంటాం కడుతుంటాం. దాన్ని ప్రభుత్వంలో రెండు రకాలు వస్తుంది, ఒకటి ఓడి వస్తుంది, ఒకటి వేస్ అండ్ మీన్స్ అని వస్తుంది అనమాట. అంటే ఇది ఎట్లా, మనకు ఒక లిమిట్ ఉంటుంది, మనం తీసుకుంటాం, ఈ రోజు తీసుకుంటాం రేపు కడతాం, ఈ రోజు తీసుకుంటాం రేపు కడతాం, అదంతా లెక్కేసి రెండు లక్షల కోట్లు అది కూడా కలుపుతాడంట. ఎక్కడన్నా విన్నారా ఇది ఎక్కడన్నా? అంటే మనము బ్యాంకులో తీసుకుంటాము కడుతుంటాము, ఫైనల్ గా ఎంత వస్తుంది అప్పు కింద? మార్చి ముప్పై ఒకటి నాటికి ఏదైతే పెండింగ్ ఉందో అది మనం పెండింగ్ కింద వస్తుంది. అంటే టర్మ్ లోనుకు వర్కింగ్ క్యాపిటల్ కు తేడా తెలియదండి. ఎంత ఉన్నింది ముప్పై ఒకటి మార్చుకు? ఐదు వందల తొంభై నాలుగు కోట్లు. ఐదు వందల తొంభై నాలుగు కోట్లు ఓడీ కింద ప్రతిరోజు ప్రభుత్వం అన్న తర్వాత కేంద్రం అన్న తర్వాత ప్రతిరోజు తీసుకుంటుంది, ప్రతిరోజు కడుతుంటుంది. ఆ ఓడీనంతా తీసుకునేది అంటే ఎన్ని ట్రాన్సాక్షన్లు జరిగినా అవన్నీ కలుపుతాడంట, అది రెండు లక్షల కోట్లు అవుతుందంట. రెండు లక్షల కోట్లు అప్పు కింద కలుపుతాడంట. అంటే కట్టినదంతా అడిగిపోయినట్లు ఏంది అసలు? ఇది కొత్త రకమైన అకౌంటింగ్ సిస్టమ్. ఇది ఎవరన్నా మన పెద్దోళ్ళు అమర్త్యసేను, దాని తర్వాత ఆడమ్ స్మిత్ ఇట్లాంటి వాళ్ళు చూస్తే కానీ పడిపోతారు ఇంకా నెక్స్ట్, ఇది ఎక్కడ లేదండి ఈ టైప్ సిస్టమ్ అని చెప్పేసి. ఇంకోటి క్యాపిటల్ అవుట్లే లేనే లేదు అంటాడు, సింగిల్ డిజిట్ అంటాడు. ఆయన ముఖ్యమంత్రి గారు చూస్తేనేమో సున్నానే, ఈయన చూస్తే సింగిల్ డిజిట్ అనే. మళ్ళీ ఇప్పుడే చూపిస్తే కదండి ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు మూలధన వ్యయం ఉంది, మళ్ళీ సింగిల్ డిజిట్ ఎట్లయిందండి? ఐదు అంకెలు ఉన్నాయి దాన్ని సింగిల్. ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కోట్లను సింగిల్ డిజిట్. సింగిల్ డిజిట్ అంటే ఎంత? తొమ్మిది రూపాయలు లాస్ట్. పది పదో రూపాయలు పోతానే అయిపోయాయి కదా. రెండు ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కోట్లను సింగిల్ డిజిట్ అంటే ఇంకేమన్నా అంటే తొమ్మిది కోట్లు మీ ప్రకారం సింగిల్ డిజిట్ అంటే.